ఏవీఎన్’లో అంబేడ్కర్ జయంతి వేడుకలు. భారతరత్న డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకల్ని ఏవీఎన్ కళాశాల ప్రిన్సిపల్ ఎం సింహాద్రి నాయుడు అధ్యక్షతన పొలిటికల్ సైన్స్ విభాగం ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. సింహాద్రి నాయుడు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాల్ని, జీవిత చరిత్రను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి విద్యార్థి దేశ ప్రగతికి పాటుపడాలని కోరారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన సిటీ స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ లూథర్ బాబు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో ఉన్నత విద్యను అభ్యసిస్తూ అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగించాలని కోరారు. మరో ముఖ్య అతిథి political science and public administration A U విభాగాధిపతి professor Premanandam మాట్లాడుతూ ప్రతి విద్యార్థి రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఉన్నత శిఖరాల్ని అధిరోహించాలని కోరారు. కళాశాల పొలిటికల్ సైన్స్ విభాగాధిపతి జె రామారావు మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఐక్యరాజ్య సమితి ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా ఏప్రిల్ పద్నాలుగవ తేదీని ప్రకటించడం గర్వకారణమన్నారు. కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు captain doctor G Sunitha, D Gayatri, K Indira, Jai Bhim convener and Avanti computers director Kona Prakash, Uttarandhra గ్రామీణ వైద్యుల సంఘం అధ్యక్షులు జంగం జోషి, ఎన్సీసీ విద్యార్థులు పాల్గొన్నారు.
లక్ష్మి, ఈ కార్యక్రమానికి
तेरे जैसा कोई न बन पाया,
నాన్న ఆర్మీ గొప్పదా, పోలీస్ గొప్పదా అంటాడు. ఆర్మీ గొప్పదా అంటే అది కరెక్టే కదా.
तेरे जैसा कोई न लड़ पाया।
నమస్కారం.
कैसे भूल गए हम तेरी दिखाई राह को, कैसे भूल गए हम तेरी दी तलवार को। जय भीम की गूंज है आज भी हमारे दिलों में, तेरे संघर्ष की आग है लाखों की नजरों में।
మరొకసారి ఇక్కడ మంది టీచర్స్గా ఉన్నారు.
समानता और स्वतंत्रता का संदेश बन गया है तू।
వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా సహకరించిన కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ
Happy birthday to you, happy birthday to Baba Saheb, happy birthday to you, happy birthday to Baba Saheb, happy birthday to you.
ఈ ఈ విధంగా జరుగుతున్న మా
Happy birthday to you.